సార్ ఇప్పుడు వరకు కొ- ఇన్ని వందల క్యారెక్టర్లు చేశారు, మీరు చెయ్యని క్యారెక్టర్ ఏం లేదు. మరి దీంట్లో మళ్ళీ ఇంకా సర్ప్రైజ్ ఇచ్చేలాగా దాచిపెట్టారంటే ఏంటి? మీరు మాట్లాడతారా మాట్లాడరా అనేది మాకు డౌట్గా ఉంది.
<laughs> మాట్లాడటమే కాదు, ముట్టుకుంటాను, పట్టుకుంటాను, పెట్టుకుంటాను, చాలా ఉంటాయి.
అవి చేస్తారులే, దానికి మాటలతో
మరి ఇది ఏముంటే మీరు చూస్తారు.
కాదు సార్, వాటికి మాటలతో పనే ఉంది సార్.
ఇది
అవన్నీ చేయడానికి మాటలతో పనే ఉంది.
మాటలతో పని, ఏదైనా మాటలతోనే మొదలవుతుంది కదా, అది లేకుండా చాలా కష్టం.
Yeah
Anyway, that's that. Anyway, thank you.
A sir, నిన్న ఆల్రెడీ కిరణ్ గారు మీ ట్రైలర్ చూపించారు, అప్పుడే నాకు చెప్పాను ప్యూర్ వైబ్స్ అని చెప్పి. ఈ సినిమా గురించి మీతో మాట్లాడడం, రాజేష్ గారితో మాట్లాడడం, చాలా మాట్లాడడం.
అన్న
జస్ట్ ఆల్ the best చెప్పడానికి మాత్రం వచ్చాను. సో బిగ్ స్క్రీన్ మీద దాని ఇంపాక్ట్ అనేది టెన్ టైమ్స్ ఎక్కువగా ఉంది.
thank you అన్న,
All the best for the K-RAMP unit.
thank you so much అన్న, thank you అన్న, thank you అన్న, thank you sir.
Kiran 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 here.
Hi sir.
Hi అండి. ఇప్పుడు మనము మీరు మీరు పెద్ద మనసుతోని పక్క రాష్ట్రం నుంచి హీరో వస్తే గౌరవించాలని చెప్పారు. మనం కూడా పక్క రాష్ట్రంలో సినిమా వేసినప్పుడు మనకు కూడా గౌరవం ఇవ్వాలి. మీరు అదే విషయం చెప్పారు, కా కా సినిమా విషయంలో మీరు థియేటర్లు దొరక్క కష్టపడ్డామని చెప్పారు. కానీ ఒక ప్రొడ్యూసరు మీకు కౌంటర్ ఇచ్చేలాగా ఈ మధ్యలో మాట్లాడాడు. సరైన కంటెంట్ తీస్తే థియేటర్లు దొరుకుతాయి అనే కామెంట్ చేశారు. దాని మీద మీరు ఎట్లా అంటారు?
సార్ నిజంగా సార్ ఏదన్నా చూసారో లేదో కంప్లీట్ తెలియదు కానీ దాని గురించి ఆల్రెడీ డిస్కస్ చేసాం సార్. దాని గురించి డిస్కస్ చేయకపోవడం మంచిది. నిజంగా అన్ని సినిమాలు ఆడాలని కోరుకుంటున్నాను సార్. ఈ టాపిక్ని ఎక్కువ హైలైట్ కాకుండా సినిమాల మీద, కంటెంట్ మీద ఫోకస్ చేద్దామని. Thank you sir, please my
Kiran గారు, కిరణ్ గారు here.
ఓకే ఓకే Naresh గారు, నరేష్ గారు సార్, మీ ఊపు జోష్ చూస్తే నాలుగు స్తంభాలాట టూ చేస్తే బాగుంది అనిపిస్తుంది, మీరేమంటారు సార్?
నాలుగు స్తంభాలాట టూ చేస్తామో లేదు కానీ చిత్రం భళారే విచిత్రం పార్ట్ టూ మాత్రం చేయాలని మాకు రాజేష్ గారి కోరిక ఉంది.
ఓకే అండి.
కిరణ్ గారు
bro. Hi bro,
చాలా స్టైలిష్గా కనిపిస్తున్నారు.
thank you bro.
First of all congratulations. Me audience, me fans అరుపులు, టీజర్, ట్రైలర్, సాంగ్స్, కంటెంట్ అంతా బాగుంది. కానీ ఈరోజు where is Yukti?
Yukti తను యాక్చువల్గా చిన్న వేరే డేట్స్ వేరే వాళ్ళకి ఇచ్చిన వల్ల రాలేకపోయింది. ఖచ్చితంగా తను వస్తుంది త్వరలో.
ఓకే, అండ్ Nani డైరెక్టర్ గారు ఒక మేమర్ నుంచి డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చే హీరోలు చాలా తక్కువ మంది ఉన్నారు. సో అందులో మీరు ఒకళ్ళు. ఏ ఏం చూసి ఈ ఛాన్స్ ఇచ్చారు? అంత కాన్ఫిడెన్స్ ఏంటి ఒక?
ఏ లేదండి, అంటే నా ఉద్దేశం ఏంటంటే అది మీమర్ అయినా సరే ఫార్మర్ అయినా సరే నా దగ్గరకు వచ్చి ఎదురుగా కూర్చున్నప్పుడు రెండు గంటలు నన్ను ఎగ్జైట్ చేసి కథ బాగుంది అనిపిస్తే నేను బ్యాక్గ్రౌండ్ ఏది చెక్ చేయనండి, ఎక్స్పీరియన్స్ ఎంత ఏది ఉందని నేను చెక్ చేయను, నేను ఇస్తానండి అంతే. Thank you
so okay, ఇప్పుడు ఈ పండక్కి నాలుగు సినిమాలు వస్తున్నాయి.
bro.
ఈ నాలుగు సినిమాల్లో మీకు బాగా నచ్చిన ట్రైలర్ ఏంటి?
అంటే లేదండి, దేన్ని దేన్ని తక్కువగా నేను యాజ్ ఈ స్టేజ్ మీద ఉండి యాజ్ ఎ హీరోగా ఉండి వేరే దాన్ని కంపారిజన్ చే నేను కాంపిటీషన్లో నేను ఉన్నాను కాబట్టి దాని గురించి మాట్లాడకూడదు. సారీ బ్రో, దానికి ఆన్సర్ నేను చేయలేను.
ఓకే. అండ్ డైరెక్టర్ గారు సార్, ఈ సినిమా సోలో హీరో ఫిలిమా, మల్టీ స్టారర్ సినిమానా? అంటే ఇద్దరిని అసలు నరేష్ గారిని ఇటువైపు కిరణ్ గారిని స్టాండర్డ్స్ ఎక్కడ తగ్గకుండా చూపించారు.
లేదండి, అంటే మేము ఇంకా ఏమవ్వలేదు, వాళ్ళు ఆల్రెడీ స్టార్స్, వాళ్ళు ఆల్రెడీ ఆయన జెన్యున్గానే ఈ సినిమాలో చాలామంది స్టార్స్ ఉన్నారు. సాయి కుమార్ గారు, నరేష్ గారు, వాళ్ళు వాళ్ళు చాలా యాడ్ ఆన్ చేశారండి. సారీ నేను ఇంటరప్ట్ చేసినందుకు, బట్ that's my feeling వాళ్ళను
ఈ సినిమాలో one to ten Kiran, eleven తర్వాత అందరు రాసుకోండి, నేను చెప్తున్నా.
కిరణ్ గారు ఒకటి ఆ, అయితే హీరోయిన్ విషయంలో చూస్తే గనక
అండి. అండి సారీ అండి, నేను ఇంతకుముందు ఇచ్చిన దానికి మీరు ఏమైనా ఇబ్బంది పడి ఉంటే I'm really sorry అండి.
అదేం లేదండి.
హానెస్ట్గా అనిపించింది చెప్పండి. యా ప్లీజ్ అడగండి.
ఆ, సో నేను అదే హానెస్ట్గా ఒక లైను ఆయన కించపరచాలని అడగలేదు, ఆయన కష్టాన్ని చెప్పించాలనుకున్నాను అంతే. అయితే హీరోయిన్ విషయంలో he heroine మీరు హీరోయిన్ హీరోయిన్ క్యారెక్టర్ విషయానికి వస్తే ఆమెను చాలా క్రేజీగా మ్యాడ్గా చూపిస్తున్నారు కదా. ఒక హీరోయిన్ క్యారెక్టర్ విషయంలో మీకు అలా స్టోరీ నరేట్ చేసినప్పుడు ఎట్లా అనిపించింది? తీరా చూస్తే మీ మేడం వచ్చి చాలా సైలెంట్గా చాలా సపోర్టివ్గా ఉంటారు, స్టోరీ క్వైట్ ఆపోజిట్గా ఉంది కదా, సో మీకేమనిపించింది?
అంటే ఈ కథ విన్నప్పుడు బేసిక్గా హీరోయిన్ సెంట్రిక్గా నడిచే కథ అండి. హీరోయిన్ క్యారెక్టరేషన్ ఎప్పుడైతే పట్టుకుంటుందో దాని చుట్టూ నడిగే కథ, జరిగే కథ. బేసిక్గా చాలా సెన్సిటివ్ థింగ్స్ కూడా ఉంటాయి దాంట్లో. అంటే ఒక అమ్మాయి ఇలా అంటున్నప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏం లేదండి, టూ క్యారెక్టర్స్, ఒకడేమో రిచెస్ట్ రిచెస్ట్ చిల్లరగా ఎలా ఉంటాడు, ఇంకో ఇంకొక అమ్మాయి ఎలా ఉంటుంది. ఇలాంటి క్యారెక్టరేషన్స్ రియల్ లైఫ్లో ఉన్నాయి, మనం ఏం మిస్ అవుతున్నామో అని చెప్పి ఒక ఫ్యామిలీ డ్రామా. ఎండుకు వచ్చేసరికి ఒక చిన్న ఫ్యామిలీ ఎమోషన్ ఉంటుంది. యా దానికి thank you
yeah Kiran గారు హాయ్ అండి, కంగ్రాట్స్ అన్న, చాలా బాగుంది Trailer.
అన్న. హాయ్ అన్న, thank you అన్న, thank you.
Actually ఒక ఫ్యాను అంటే ఓజీ మూవీ ఫ్యాన్స్ కోసం అంటూ తీస్తున్నా అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. సో ప్రభంజనం అయితే అయింది. సో కిరణ్ అబ్బు గారు ఇంతకు ముందు కూడా అన్నారనమాట, ఫ్యాన్స్ కోసం నేను ఒక మూవీ తీస్తా అని అన్నారు. సో ఈ మూవీ మీరు ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ వాళ్ళ కోసం అనుకోవచ్చా?
షూర్ షాట్ అన్న. నన్ను ఇష్టపడి నన్ను అభిమానించి అరే కిరణ్ ఇది కదా ఎనర్జీ, ఇదేదో మిస్ అవుతున్నాను అనిపించిన చాలామంది ఉన్నారు, నా వరకు వచ్చింది వాళ్ళందరి కోసం అన్న. నా బెస్ట్ నేను చేశాను, నాకు నమ్మకం ఉంది మీరందరూ రేపు థియేటర్లో నవ్వుకుంటారని.
జనరల్గా ఇది ఓవర్ మాస్ కనిపిస్తుంది ఎక్కువగా, అంటే మనకి ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో మన కాలేజ్ డేస్లో.